నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించి ప్రజలపై భారాలు ఆపాలి. సిపిఎం ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజాపోరు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో ప్రజాపోరు నిర్వహించారు. పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారాలు, నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెంచాయని, దీనివల్ల సామాన్య ప్రజలు, కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఓ పక్క ఉపాధి లేకపోవడంతో కుటుంబాలు గడపడం కష్టమవుతున్నాయని, ఈ భారాలు సరికాదని అన్నారు. ప్రజలకు ఉపాధి కల్పించే విధంగా కొత్త పరిశ్రమ ఒక్కటైనా రాలేదని, ఉన్న పరిశ్రమలను మూసివేయడం సరికాదని తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకుని తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇసుక ఉచితంగా ఇస్తామని ప్రభుత్వం చెప్పుకొచ్చిందని, ఇప్పటికీ ఇసుక ప్రజలకు అందుబాటులో రాలేదని, తక్షణమే ఇసుక అందుబాటులోకి తీసుకురావాలని, నిర్మాణ కార్మికుల ఉపాధిని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Pilla Rambabu, V Dongababu, V Chiranjeevi, A Bala Tripura Sundari, Silli Balaraju, P Gurrayyamma, M Suvarthamma, J Appalaraju, Balla Venkatalakshmi, A Nagamani, P Lakshmi తదితరులు పాల్గొన్నారు.
ఉచితంగా నేను కూడా కార్మికులు అవ్వచ్చు, మధ్య తరగతి వాళ్ళు అవ్వచ్చు, పేదోళ్ళు అవ్వచ్చు చెప్పడం జరిగింది. మరి అటువంటిది ఈవేళ ముందు బుక్ చేసుకుని మరి ముందు డబ్బులు కట్టి దాన్ని ఇడిపించుకోవాలి, తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పడం జరిగింది. మరి అలాంటి అప్పుడు ఆయన మూడు బండ్లు ఉచితమని చెప్పడం దేనికండి? మరి పేదోడు ఉన్నాడంటే ఆ వేళ డబ్బులు లేకపోవచ్చు, డబ్బులు ఉండొచ్చు. మరి వీళ్ళ బండి ఇస్తానని ప్రతి కార్మికుడికి కూడా 10,000 ఇవ్వడం జరిగింది. మరి అటువంటిది అవన్నీ కూడా లొద్దు పంది పెదలు ఈవేళ చంద్రబాబు నాయుడుకు ఓటేశారంటే ఈ వాళ్ళకి 5 నెలల్లో కూడా ఈయన ఏం చేశాడని కూడా ఈవేళ సిపిఎం పార్టీ కూడా ఈవేళ అడగడం జరుగుతుంది. మరి అటువంటిది ప్రతిదీ కూడా ఆయన ఇచ్చిన హామీ కూడా అమలు చేయాలి. ఒక పక్క నుంచి విద్యుత్ ఛార్జీలు పేదోళ్ళ మీద, మధ్య తరగతి వాళ్ళ మీద ఒక భారం వేసి 20,000 కోట్ల రూపాయలు ఈవేళ ఒక భారం వేయడం జరిగింది. మరి అటువంటిది ఎప్పుడో ఒక 5 సంవత్సరాలు గడిచింది, ఈవేళ కట్టాలంటే మేము కూడా చెప్పడం జరుగుతుంది. ఈవేళ మా సిపిఎం పార్టీ డిమాండ్ చేసిందంటే 20,000 కోట్లు ఒక పేదవాడు, ఒక మధ్య తరగతోడు ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? వేళ పరిస్థితి ఎలాగున్నదంటే వార్డుల్లో చూడండి, గొప్పగా చెప్పుకుంటున్నారు మేము కౌన్సిలర్లు అని, గొప్పగా చెప్పుకుంటున్నారు మేము నాయకులు అని. ఏటండి ఈ పాలన, ఏటండి ఈ పరిపాలన అని మేము ఇవాళ అడుగుతున్నాం సిపిఎం పార్టీగా. మరి అటువంటిది ఈవేళ పరిస్థితి చూస్తే డ్రైనేజీలు తీసిన పాపను పోతలే, ఈదుల్లో కరెంట్ 5 సంవత్సరాలు పట్టించి వెలిగిన పాప, ఈవేళ చెత్త కూడా ఎత్తిన పాపను పోతలే, ఈవేళ తాగనాకి మంచినీళ్ళు కూడా 2-3 కుటుంబాలు ఆ కుళాయి కాడ కూడా కొట్టుకొని చాలా ఇబ్బందులు గురవుతున్నారని కూడా ఇవాళ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి అటువంటిది చూడండి, చెప్పారు జగన్. ఈ సంక్షేమ బోర్డు కూడా ఒక ఆపరేషన్లో కూడా పెట్టడం జరిగింది. మరి అటువంటిది మొన్న కార్మిక సోదరులారా, మీకు నేనున్నాను, నన్ను అసెంబ్లీకి పంపించండి, మీ అందరికీ కూడా సంక్షేమ బోర్డు అమలు చేస్తాను అని కూడా ఇవాళ డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వేళకి 6 నెలలు అవుతుంది, డిప్యూటీ సీఎం గారు లేరు. ఈవేళ అది ఇసుక అమలు చేస్తానని కూడా చెప్పి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈవేళ తాటి ఇసుక కొనాలంటే మరి అటువంటిది ఈవేళ సామాన్యుడు మానవుడు ఇల్లు కట్టుకోగలుగుతాడా? సామాన్యుడు పేదవుడు ఇవాళ ఉన్న నాకు నీడ లేకుండా పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవాళ కార్మికుడు ఇసుక లేకపోవడంలో కార్మికులకు న్యాయం చేయండి, కార్మికులకు ఉపాధి కల్పించండి అని కూడా ఇవాళ మేము చెప్పడం జరుగుతుంది. నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, ఇది మా ఎందుకు జయించి ఒక కార్మికులుగా మేము కార్మికుల తరపుని ఒక పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళకి న్యాయం చేస్తారని కూడా పార్టీగా మేము ఎలా డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్ ఆఫీస్ కాడ. మరి అలాగే కార్మికులందరికీ కూడా మరి అందరికీ కూడా న్యాయం జరగాలని కూడా ఈవేళ ఈ నిరసన తెలియపరుస్తున్నాం. జిందాబాద్ సిపిఎం.